Relationship is not guaranteeing that new child will be born. Right.
Okay sir, thank you so much sir. ఆఖరణ సార్, ఇప్పుడు ముస్లిమ్స్ పరలోకం నరకం ఉందని నమ్ముతారు, హిందువులు కూడా పరలోకం నరకం ఉందని నమ్ముతారు. అయితే ఇరువురు కూడా పాపం ఉందని కూడా నమ్ముతారు, పాపాలు ఉంటాయి, పాపాలు చేస్తారని. వారు నమ్ముతున్నటువంటిది క్రియాపాపములేనా, జన్మ పాపము కూడా ఉన్నదనేటువంటి ఒక అభిప్రాయం వారికి ఉన్నదంటారా?
ఇప్పుడు మనిషి యొక్క పుట్టుక, పతనము, దాని పరిష్కారం అనేది bible లో మాత్రమే సంపూర్ణ స్పష్టతతో రాయబడింది. సంపూర్ణ స్పష్టతతో వ్రాయబడింది bible లో మాత్రమే. కనుక వాళ్లకు ఇప్పుడు జన్మము చేత ఆదాము రక్తాన్ని పంచుకున్న వాళ్ళకు ఒక స్వభావం వస్తుంది, ఆ స్వభావాన్ని బట్టి క్రియలు వస్తున్నాయి. ఆ స్వభావము హృదయ సంబంధమైన వ్యాధి వంటిది, దాన్ని బట్టి చెడు కర్మలు అని ఇంత విపులంగా ఖురాన్లో ఉండదు, ఇంత విపులంగా వేదాల్లో కూడా ఉండదు. కానీ ఖురాన్లో మహమ్మద్ అలైహిస్సలాం వారు ఏం చెప్పారంటే, భూమి మీద మనిషి అన్నవాడు పుట్టి మనిషిగా నడుస్తూ బ్రతుకుతున్న వాళ్ళందరిలోనూ ఆదం అలైహిస్సలాం మొదలుకొని ఖయామత్ కదీన్ తీర్పు దినము దాకా భూమి మీద ఉండే కోటాను కోట్ల మంది మనుషులందరినీ సాతాను ముట్టగలిగినాడు, వాళ్లను మలినము చేయగలిగినాడు. కానీ ఇబ్నె మరియం ఈసా అలైహిస్సలాం, మరియమ్మ గారి కుమారుడైనటువంటి ఈసావారు, యేసు ప్రభు వారు ఒక్కరినే సాతాను ముట్టలేకపోయినాడు, వాళ్లను మలినము చేయలేకపోయినాడు. యేసు ఒక్కడినే ముట్టలేకపోయి. This is the declaration of Muhammad అలైహిస్సలాం. నేను ఇక్కడ అడుగుతున్నాను, అందరినీ ముట్టగలిగిన సాతాను ఒక్క యేసు నాసరీ యేసు ప్రభువును మాత్రం ఎందుకు ముట్టలేకపోయినాడు? ప్రతి మనిషిని ముట్టి వాడిని మురికి చేశాడు, కల్మషం నింపాడు. యేసు దగ్గర వాడి ఆటలు సాగలేదు. మా యేసును ముట్టలేకపోయాడు, మురికి చేయలేకపోయాడని ఖురాన్ చెబుతుంది. అంటే ఏంటంటే అందరికీ ఉన్నటువంటిది ఏదో యేసులో లేదు. అందరి దగ్గర ఉన్న సానుకూలత సాతానుకు యేసు దగ్గర దొరకలేదు. అదే ఆయనకున్న స్పెషల్ బ్లడ్, స్పెషల్.